Hi viewers, this is Keerthana from Politikos. November first week నుంచే చలి అనేది ప్రారంభమైందనే చెప్పొచ్చు. ఉదయం పది గంటల ఆ ప్రాంతంలో కూడా కొన్ని ఏరియాస్లో మంచుతో కూడుకున్నటువంటి వాతావరణం అయితే కనిపిస్తుంది. సాయంత్రం ఆరైందో లేదో చీకటిగా మారిపోతుంది వాతావరణం అంతా కూడా. సో ఈ వాతావరణ విశేషాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు హైదరాబాద్ వాతావరణ శాఖ నుంచి ఆ, ధర్మరాజు గారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి. ఆ, సార్, ఇప్పుడున్న వాతావరణ పరిస్థితి చూసుకుంటే జనరల్గా చీకటి పడిపోతుంది తొందరగానే, అండ్ ఉదయం కూడా కొన్ని ప్లేసెస్లో లైక్ మంచుతో కూర్చున్నటువంటి ఆ, వాతావరణం అయితే కనిపిస్తుంది. సో ఎక్కడెక్కడ ఎంత టెంపరేచర్ వైజ్గా చలి ఉందంటారు సార్?
యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా గత పద్దెనిమిదో తారీఖు నుంచి కూడా స్వల్పంగా ఈ యొక్క కనిష్ట గరిష్ట ఉష్ణోగ్రతలు అనేవి తగ్గుముఖం పట్టాయి అనేసి నమోదవడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఐదు ప్రాంత ఐదు జిల్లాల్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆదిలాబాద్, ఉత్తర తెలంగాణలో కొంచెం ఈ యొక్క చలి తీవ్రత అనేది స్వల్పంగా కనిపిస్తున్నప్పటికీ కూడా దక్షిణ తెలంగాణలో సాధారణమైనటువంటి ఉష్ణోగ్రతలు అనేవి నమోదవడం జరుగుతున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకి ఆదిలాబాద్, అలాగే hanumakonda, khammam, medak, ఇంకా చూసుకున్నట్లయితే nizamabad, ramagundam గత రెండు రోజుల నుంచి కూడా ఈ యొక్క ఏరియాస్లో కనుక చూసుకున్నట్లయితే మూడు డిగ్రీల వరకు కూడా కనిష్ట ఉష్ణోగ్రతలు అనేవి సాధారణం కంటే కూడా డ్రాప్ అవడం జరిగాయి. చూసుకున్నట్లయితే ఈ యొక్క పరిస్థితులు అనేవి రానున్న ఐదు రోజులు కూడా కంటిన్యూ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే medak జిల్లాలో కనుక చూసుకున్నట్లయితే ఈరోజు పదకొండు పాయింట్ ఎనిమిది డిగ్రీల వరకు కూడా ఈ యొక్క కనిష్ట ఉష్ణోగ్రతలు అనేవి నమోదవడం జరిగాయి. ఇంకా ఆదిలాబాద్లో చూసుకున్నట్లయితే పన్నెండు డిగ్రీల వరకు కూడా ఈ యొక్క కనిష్ట ఉష్ణోగ్రతలు అనేవి నమోదవడం జరిగాయి.
ఓకే, జనరల్గా ఇటువంటి చలికాలంలో ఆ, వృద్ధులు కానివ్వండి, చిన్నపిల్లల్ని కానివ్వండి బయటికి తీసుకురావద్దు ఎక్కువగా అని అంటుంటారు కదా సార్. అంటే ఈ తీవ్రతను భరించగల శక్తి వాళ్ళకు ఉంటుందంటారా? ఆర్ కేసు ఇంకెటువంటివైనా కేర్ తీసుకోవాలని అంటారా?
యా ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి చూసుకున్నట్లయితే ప్రస్తుతం చలి తీవ్రత అనేది అంత వణికించే అంత చలి అయితే ప్రస్తుతం మనకి లేదు. చలి అయితే ఉంది కానీ వణికించే అంత చలి అనేది లేదు. అలాగే చలిగాలులు అనేవి కూడా అంతగా ప్రస్తుతం అయితే కనిపించడం లేదు. బట్ రానున్న నాలుగైదు రోజులు కూడా ఈ యొక్క ఈ యొక్క చెప్పినటువంటి ప్లేసెస్ ముఖ్యంగా ఆదిలాబాద్ కానీ, medak కానీ, ఇంకా చూసుకున్నట్లయితే నల్ nizamabad, ramagundam ఈ యొక్క hanumakonda ఈ యొక్క ఏరియాస్లో స్వల్పంగా కనిష్ట ఉష్ణోగ్రతలు అనేవి నా డ్రాప్ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా చలి తీవ్రత ఎక్కడైతే ఉంటుందో ఎవరైతే దీర్ఘకాలిక సరి అనారోగ్యంతో బాధపడుతున్నారో వాళ్ళు మాత్రం తగిన జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ముదురు రంగు దుస్తులు కానీ, అట్లాగే చూసుకున్నట్లయితే ఎక్కువగా ఈ యొక్క పగటిపూట ఎర్లీ మార్నింగ్ అవర్స్లో ఈ చలికి అవుట్డోర్ యాక్టివిటీస్ కూడా చేయకూడదు. వీలైతే తప్పితే మార్నింగ్ టూ వీలర్స్ మీద ప్రయాణాలు కూడా తక్కువగా చేయాలి. ఎందుకంటే పొగమంచు కూడా దట్టంగా ఉంటుంది కాబట్టి ఈ యొక్క యాక్టివిటీస్ అనేవి తగ్గించుకోవాలి. ఈవినింగ్ కూడా ఎప్పుడైతే శరీరం చల్లబడిపోతుంది అనుకుంటారో ఆ టైంలో గోరువెచ్చని లేదా వెచ్చని పానీయాలు అనేవి ఎప్పటికప్పుడు శరీరానికి అందించడం వల్ల కూడా ఆరోగ్యం కాపాడుకోవచ్చు.
ఏ జిల్లాలోనైనా వర్షాలు పడే సూచనలు ఉన్నాయండి? వర్షంతో కూడినటువంటి చలి కానీ ఇటువంటివి?
యా, ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రం అంతా కూడా పొడిబారినటువంటి వాతావరణం అయితే మనకు కనిపిస్తుంది. తలి చలి అనేది కూడా చూసుకున్నట్లయితే ఉత్తర తెలంగాణలో కొంచెం చలి అనేది కొంచెం ఎక్కువ ఉన్నప్పటికీ దక్షిణ తెలంగాణలో సాధారణమైనటువంటి ఉష్ణోగ్రతలు అనేవి నమోదవడం జరుగుతుంది.
ఓకే. అంటే ఇటువంటి కేర్ కాకుండా ఇంకా జనరల్‌గా ఇటువంటివి తినకూడదు అంటే చలికాలంలో వీటికి దూరంగా ఉండాలి. లైక్ కూల్ డ్రింక్స్ కానివ్వండి, ఐస్ క్రీమ్స్ కానివ్వండి, ఇటువంటివి దూరంగా ఉండాలని చెప్తుంటారు కదా సార్. సో అవి కూడా లైక్ బాగా చల్లగా ఉన్నా కూడా ఇబ్బంది పెడుతుంది, లేకపోతే నార్మల్‌గా ఉన్నా కూడా తీసుకోకూడదు అంటే దీని గురించి ఏం చెప్తారు?
ఎవరి శరీర తత్వాన్ని బట్టి వాళ్ళు త తీసుకోవాల్సిన ఆహార పద్ధతులు అనేవి ఉంటుంటాయి. శరీర తత్వాన్ని బట్టి కూడా ఈ యొక్క ఆహార పద్ధతులు అనేవి కూడా పాటించవలసి ఉంటుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎవరైతే ఈ యొక్క చలి తీవ్రత వల్ల అనారోగ్యం పాలవుతారో వాళ్ళైతే ఈ శీతల పానీయాలకు కానీ శీతల ఆహార పద్ధతులకు కానీ దూరంగా ఉండాలి. ఎప్పటికప్పుడు శరీరానికి కావాల్సినటువంటి ఉష్ణోగ్రతలు ఎప్పుడైతే తగ్గుతున్నాయి అనిపించినప్పుడు శరీరానికి కావాల్సినటువంటి వెచ్చని నీరు కానీ వెచ్చని పానీయాలు కానీ వెచ్చని ఆహారం అనేది అనేది కూడా తీసుకోవాలి. సో కాలంతో పాటు ఈ యొక్క చలి తీవ్రతను బట్టి ఈ యొక్క ఆహార పద్ధతులు కూడా మార్చుకోవడం వల్ల వారి యొక్క ఆరోగ్యం అనేది కాపాడుకోగలుగుతారు.
అంటే ఇప్పుడైతే అంటే వణికించే అంత చలి లేదు అని చెప్తున్నారు కదా సార్. జనరల్‌గా ఫిబ్రవరి వరకు కూడా చలికాలమే అంటుంటారు కాబట్టి ఈ టూ త్రీ మంత్స్‌లో ఏమైనా ఎక్కువయ్యే ఛాన్సెస్ ఉందంటారా?
యా, ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే చలి అనేది చూసుకున్నట్లయితే ఈ యొక్క అక్టోబర్ నవంబర్ అక్టోబర్ కానీ నవంబర్ సెకండ్ వీక్ నుంచి కానీ మనకి ఈ యొక్క దక్షిణ భారతదేశంలో చలి అనేది స్టార్ట్ అయ్యి క్రమేపీ మధ్య భారతదేశం తర్వాత ఉత్తర భారతదేశం వరకు కూడా ఇది కొనసాగుతుంటుంది. ఉత్తర భారతదేశంలో కనుక చూసుకున్నట్లయితే నవంబర్ చివరి వారం నుంచి డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి వరకు కూడా మధ్య భారతదేశం, ఉత్తర భారతదేశంలో ఎక్కువ ఇది చలి తీవ్రత అనేది ఎక్కువ ఉంటుంది. ఈ యొక్క దక్షిణ భారతదేశంలో అంత అనుకున్నంత చలి అనేది ఉండదు. విట్టు దట్ చలిగాలి కూడా ఉత్తర భారతదేశంలో పోలిస్తే దక్షిణ భారతదేశంలో చలి అనేది కూడా తక్కువగా ఉంటుంది సర్వసాధారణంగా. ప్రస్తుతం మనకున్నటువంటి క్లైమటాలజికల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం కూడా ఈ సంవత్సరం అనేది పగటిపూట కొంచెం వెచ్చగాను రాత్రిపూట కొంచెం చలి ఉన్నప్పటికీ కూడా చలి తీవ్రత అనేది గతంతో పోలిస్తే ఈ ఇయర్ తక్కువనే చెప్పుకోవచ్చు.
Okay sir. So విన్నాం కదండి సార్ చెప్పినట్లుగా ఐదు ఏరియాస్లో మాత్రం జనరల్గా చలి అనేది మాత్రం ఉంటుంది. మార్నింగ్ పూట కానీ ఈవినింగ్ పూట కానీ బయటికి వెళ్తున్నప్పుడు కొన్ని ప్రికాషన్స్ తీసుకుందాం. చల్లటి పానీయాలకు దూరంగా ఉందాం. వెచ్చటి పానీయాలు కానివ్వండి అటువంటివి తీసుకుంటూ ఉండండి. వృద్ధులు కానీ చిన్నపిల్లలు కానివ్వండి బయటికి వస్తున్నప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోండి. మ్యాక్సిమం అవుట్ సైడ్ వెళ్లకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనపైనే ఉంది. టూ వీలర్స్ పైన వెళ్ళే వాళ్ళు కూడా కాస్త జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. చలికాలం కాబట్టి జనరల్గా చెవులలో కొంచెం దూది కానీ క్లాత్ కానీ అటువంటివి పెట్టుకొని క్యాప్ అటువంటివి ధరిస్తే బాగుంటుంది అని చెప్పేసి చెప్తున్నారు. సో ఈ ఇలాంటి ప్రికాషన్స్ అన్నీ తీసుకుంటూ మనల్ని మనం సేవ్ చేసుకుందాం. చలికాలంలో కాస్తంత జాగ్రత్తగా వ్యవహరిద్దాం. ఇది ఇప్పటి వరకున్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ వెంకట్ గౌడ్తో Keerthana, Politikos reporting from Politikos Hyderabad.